Varahi devi గురించి, అమ్మవారి కథల గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. కానీ Varahi devi పుట్టుక నుంచి రాక్షస సంహారం వరకు చాలా చాలా తక్కువ మంది మాత్రమే వివరించారు. కాబట్టి ఈ Varahi నవరాత్రుల సందర్భంగా Varahi devi చరిత్రను తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే, పూర్వం భండాసుర అనే రాక్షసుడి బాధలు భరించలేక బండాసురుడిని చంపడానికి దేవతలంతా శివుడిని ప్రార్థించారు. శివుడు దేవతల కోరిక మేరకు తన సంకల్పంతో తన శక్తిని భండాసుర వధ చేయమని కోరుకున్నాడు. శివుడి కోరిక మేరకు శివుడి లోపల ఉండే శక్తినే లలితాదేవిగా ఆవిర్భవించింది. అందుకే అమ్మవారిని ఇచ్ఛాశక్తి అని అంటారు. లలితాదేవి అవతారం ఎలా జరిగిందో మరొక వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. బండాసురుడిని చంపడానికి లలితాంబికాదేవి తన జ్ఞానశక్తి నుండి శ్యామలాదేవిని, అలాగే ఆజ్ఞాచక్రం నుండి వారాహిదేవిని పుట్టించింది. లలితాంబికాదేవికి కుడివైపున శ్యామలాదేవి, ఎడమవైపున వారాహిదేవి ఉన్నారు. ఇక లలితాదేవి శ్యామలాదేవిని మంత్రి పదవిలో, వారాహిదేవిని సర్వసైన్యాధ్యక్షురాలి పదవిలో నియమించిందని మన అందరికీ తెలిసిందే. ఈ Varahi అమ్మవారి గురించి మన ఛానల్లో కూడా పెట్టడం జరిగింది, ఒకసారి అవి కూడా చూడండి. భండాసుర సంహారానికి ముందు యుద్ధరంగంలో లలిత అమ్మవారి రథం సిద్ధమయ్యాక ఆవిడ పక్కకి మంత్రినీదేవి, దండినీదేవి వచ్చి నిలబడ్డారు. వెంటనే లలితాంబిక తన రథంలోంచి రెండు రథాల్ని తీసి వారిద్దరికీ ఇచ్చింది. ఒక దీపం వెలుగుతూ ఉంటే మరొక దీపాన్ని అందులో వెలిగించి తీసినట్లుగా లలితాంబికాదేవి శ్రీచక్రం నుండి రెండు యంత్రాలు తీసి ఇచ్చింది. అవి శ్యామలా వారాహికి లలితాంబిక ఇచ్చింది. అంటే లలితాదేవి తన శ్రీచక్రం నుండే రెండు రథాలు పుట్టించింది. ఈ రథాల పేర్లు గేయచక్రం, కిరిచక్రం. ఇక్కడ కిరిచక్రం అనే రథం వారాహిదేవిది. ఈ రథాలనే యంత్రాలు అంటారు. ఈ వారాహిదేవి యంత్రంలో 5 ఆవరణలు కలిగి ఉన్నాయి. అందులో అనేక మంది దేవతలున్నారు. ముఖ్యంగా దుర్గాదేవి, క్షేత్రపాలకుడు, భైరవుడు, ధాతుశక్తులు కూడా Varahi యంత్రంలోనే ఉంటారంట. ఇక్కడ లలితాంబిక అమ్మవారి శ్రీచక్రానికి 9 ఆవరణాలున్నాయి. అలాగే శ్యామలాదేవి యంత్రానికి 7 ఆవరణాలున్నాయి. వారాహిదేవి యంత్రానికి 5 ఆవరణాలు ప్రకాశిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇచ్ఛాశక్తి లలితాంబికా దేవి అయితే జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి. శ్యామలా వారాహి దేవిలే మంత్రిని దేవి, దండిని దేవిగా కొలవబడుతున్నారు. దండిని దేవికి అంటే వారాహిదేవికి ఇచ్చినది కిరిచక్ర రథం. కిరి లేదా కిటి అంటే వరాహము అని అర్థం. వారాహిదేవి రథం 5 ఆవరణాల చక్రాన్ని వరాహాలు లాగుతూ ఉన్నాయి. యుద్ధ ప్రారంభానికి ముందు మధ్యలో లలితాంబిక, ఆవిడకి ఇరువైపులా రథాలతో శ్యామల వారాహి దేవతలున్నారు.
ఇక వారాహిదేవికి లలితాంబిక అమృతమయమైన జలాలతో అభిషేకం చేసింది. లలిత అమ్మవారు తన యొక్క కనుబొమ్మల ముడిలోంచి నాగలి, రోకలి అనే రెండు ఆయుధాలు తీసి వారాహిదేవికి ఇచ్చింది. ఇక్కడ కనుబొమ్మల ముడి అంటే ఆజ్ఞాచక్ర స్థానం. ఇది బుద్ధిశక్తికి ప్రధానమైన కేంద్రం. లలితాంబిక అమ్మ కనుబొమ్మల కదలికలతోనే ఈ జగత్తు అంతా నడిపిస్తుందంట. ఈ కనుబొమ్మల మధ్య నుంచి ఈ రెండు సృష్టించిందంటే ఈ Varahi తల్లి ఆజ్ఞచక్రేశ్వరి అంటే ఎవరినైనా ఆజ్ఞాపించే శక్తి వారాహిదేవిదే. ఆ విధంగా Varahi అమ్మవారికి ఈ రెండు ఆయుధాలు ఇచ్చి లలిత అమ్మవారు ఇచ్చే ఆజ్ఞలన్నిటినీ శక్తి సేనలలో అమలు చేసే తల్లిగా వారాహిదేవి ఉంటుంది. అందుకే వారాహిదేవికి ఆజ్ఞచక్రేశ్వరి అన్న పేరు వచ్చింది. ఈ వారాహిదేవిని స్మరిస్తే రక్షణ లభిస్తుంది. Varahi అంటే ఉద్ధరణ శక్తి అని అర్థం. ఈ శరీరానికి ఆత్మ ఉంటేనే బుద్ధి, అహంకారం అని రెండుంటాయి. ఆ రెండే శ్యామల Varahi దేవతలు. వారాహిదేవి యొక్క సేనలందరూ వరాహముఖం కలిగిన దేవతలు. ఈ దేవతలంతా అచ్చం వారాహిదేవి వలె ప్రకాశిస్తూ ఉంటారు. వీళ్ళంతా వారాహిదేవి నుంచి వచ్చినవారు కనుక ఆమెలాగే భాషిస్తూ ఉన్నారు. వాళ్ళకి భయంకరమైన కోరలున్నాయి. అవి అగ్ని జ్వాలలు వెదజల్లుతూ ఉన్నాయి. వాటితో గగనమంతా ప్రకాశిస్తూ ఉంది. ఈ Varahi మూర్తులంతా వేల సంఖ్యలో ఉన్నారు. కిరిచక్ర రథంలో అనేక రకాల వరాహ శక్తులు కదులుతున్నాయి. కిరిచక్ర రథం పక్కనే ఒక వాహనం ఉంది. అది సింహవాహనం. వారాహిదేవి యుద్ధరంగంలో రథంలో ఉండి యుద్ధం చేస్తూ మధ్య మధ్యలో ఒక్కోసారి రథం దిగుతారంట. అలా దిగినప్పుడు వారాహిదేవికి మరొక వాహనం సిద్ధంగా ఉంటుంది. ప్రధానమైన రథం కాకుండా వేరే వాహనం అన్నమాట. అదే మహాసింహం. దాని పేరే వజ్రఘోషం. అమ్మవారికి అవసరమైతే ఈ సింహవాహనం ఎక్కి ఆ తల్లి వెళ్తూ ఉంటారు. ఆ సింహం జూలుని విదిలిస్తే ఆకాశంలో కాంతులు వెదజల్లబడతాయి. ఆ సింహం నోరు తెరిచి పళ్ళు కొరుకుతున్న ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ సింహానికి ఉన్న గోళ్ళని వర్ణిస్తూ 3 యోజనాల ఎత్తు ఉన్నాయంట. యోజనమంటే 7.5 మైళ్ళు. ఆ గోళ్లతో రాక్షసులను ఎప్పుడు సంహరిద్దామా అని మహోత్సాహంగా సింహవాహనం ఉంటుంది. తన సైన్యమంతా మొత్తం పనిచేస్తుందో లేదో అని పరిశీలించడానికై ఒక్కసారి కిరిచక్ర రథం మించి దిగి సింహం మీద వారాహిదేవి కూర్చొని ముందుకెళ్ళి గమనిస్తుంది. అలా గమనిస్తున్నప్పుడు ఆ వారాహిదేవి ఎలా ఉంది అంటే, పైనుంచి దేవతలు ఈ వారాహిదేవిని చూస్తుంటే వారికి ఒక వైపు భయము, ఒకవైపు ఆనందము కలుగుతున్నాయి. Varahi అమ్మవారి ఆ ప్రతాపం ఎలా ఉందంటే, ఆవిడ చేతుల్లో ఉన్న ముసలాన్ని నాగలిని తిప్పినప్పుడు ఆవిడ ఇప్పుడే బయలుదేరి మొత్తం భువనాలన్నిటినీ మృంగేస్తుందా అన్నంత తీవ్రంగా ఉందంట. ఆ రోకలి పోటుతో భూమిని ముక్కలు చేస్తుందా లేదా ఆ నాగలిని విసిరి సముద్రాన్ని సైతం చీల్చుతుందా అనిపించేటట్టు ఉందంట. ఇలా varahi devi సిద్ధమవ్వగానే వెంటనే పైనుంచి దేవతలందరూ నమస్కరిస్తున్నారు. దేవతలంతా ఆకాశంలో ఉండి రెండు చేతులు పైకెత్తి మొక్కుతూ వారాహిదేవిని 12 నామాలతో కీర్తించారంట. అవి హయగ్రీవుడు అగస్త్యులతో చెప్పారు. దేవతలు సైతం కీర్తించే ఆ 12 నామాలు విలువైనవి గనుక శ్రద్ధ ఉన్నవారికే చెప్పమన్నారు. విలువైనవి శ్రద్ధ లేనివాడికి చెప్తే వాటి విలువ తెలీదు. ఈ పేర్లు అనుకుంటే చాలు ఆ varahi devi ప్రసన్నమవుతుందని చెప్తారు. ఆవిడ ప్రసన్నురాలైతే ఏమైనా సాధించగలుగుతారు. ఆ 12 నామాలే పంచమి, దండనాథ, సంకేత, సమేశ్వరి, సమయ సంకేత, Varahi, పోత్రిని, శివ, వార్తాలి, మహాసేన, ఆజ్ఞచక్రేశ్వరి, అరిగ్ని అనేవి అమ్మవారి యొక్క 12 నామాలు. ఏ విధమైన కష్టం వచ్చినప్పటికీ ఆ 12 నామాలు స్మరిస్తే వెంటనే ఆ కష్టం తొలగిపోతుంది. ఈ 12 నామాలతో దేవతలంతా అమ్మవారిని కీర్తించారు. ఆ దేవతల్ని అనుగ్రహించడానికై అమ్మవారు కదిలింది. దేవకార్య సముద్యత కనుక దేవీ శక్తులని రక్షించడానికి varahi devi కదిలింది. ఈ తల్లి యొక్క మహిమ సామాన్యమైనది కాదు. శంకరులు కూడా దేవి క్రోడముబే అని Varahi స్తుతి చేశారు. అలాగే క్రోధ భట్టారకుడని చెప్పబడే దుర్వాస మహర్షి అర్వాద్విశతి అనే స్తోత్రంలో అద్భుతంగా కీర్తించాడు. దుర్వాస మహర్షికి varahi devi దర్శనమిచ్చింది. కోలవదన అంటే వరాహ వదనంతో పద్మముల వంటి నేత్రాలతో పద్మాలకు శత్రువైన చంద్రుని చేత అలంకరించబడ్డ కిరీటం వారాహిదేవికి ఉందని దుర్వాస మహర్షి వివరించాడు. శరీరమంతా నీలకాంతితో ఉన్నప్పటికీ శరీరం నుండి వెదజల్లుతున్న వెలుగులు మాత్రం కరగబెడుతున్న బంగారపు వెలుగులంట. సంధ్యాకాలంలో ఆకాశం ఎలా ఎరుపు రంగుతో ఉంటుందో అలాంటి ఎర్రని వస్త్రాన్ని ధరించింది. 8 చేతులతో వరసగా హలము, ముసలము, శంఖము, చక్రము, పాశము, అభయముద్ర, వరదముద్ర ధరించి భాషిస్తున్నది varahi devi. అలాగే విశాలమైన వక్షస్థలంతో శోభిస్తున్న varahi devi ఎవరికైతే అమ్మవారిని పూజించే అర్హత ఉంటుందో వాళ్ళకి శుభాన్నిస్తుంది. కానీ చెడు వారికి మాత్రం Varahi Amma దొరకదు. varahi devi సన్నని నడుము కలిగి ఉండడం సాముద్రిక లక్షణంలో గొప్పదని దుర్వాస మహర్షి వివరిస్తున్నాడు. అయితే యుద్ధరంగం విషయానికి వస్తే ఈ 5 ఆవరణాల varahi devi యొక్క రథం, కిరిచక్రం, వీరి పేర్లు వింటే జయము, కార్యసిద్ధి వస్తుంది. ఈ చక్రంలో బిందువు నుండి మొదలు పెడితే ప్రథమ బిందువు దగ్గర దండనాయకి అయిన varahi devi ఉంది. అదేవిధంగా నాలుగవ ఆవరణలో బ్రహ్మాది మాతృకలకు క్రింద కొందరు ముఖ్యమైన దేవతలున్నారు. వారు యాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, డాకిని దేవతలు. వీరు మన శరీరంలో సప్తధాతువులకు పుష్టి కలిగించే ఆది దేవతలు. ప్రధానంగా మన శరీరంలో సప్తధాతువులు ఉంటారు. ఈ ధాతు దేవతలు బాగుంటేనే శరీరం బాగుంటుంది. వీరుకున్న శక్తులలో అసురులను మోహింప చేయగలరు, చంపగలరు, స్తంభింప చేయగలరు, కొట్టగలరు, మృంగేయగలరు. అటువంటి వారు ఈ ధాతునాథులు. ఈ దేవతలంతా వారాహిదేవిని సేవిస్తూ ఉంటారు. సరిగ్గా వీరికి క్రింది స్థాయిలో అనగా నాలుగవ ఆవరణలో మూడవ స్థాయిలో క్రోధిని, స్తంభిని అనే శక్తులు ఉన్నారు. వారు చామరాలు ధరించి ప్రకాశిస్తున్నారు. సరిగ్గా ఆ ఆవరణకి దగ్గరే ఆయుధ దేవతలు ఇద్దరున్నారు. వారు హలదేవత, నాగలికి అధిష్టాన దేవత, ముసల దేవత, రోకలికి అధిష్టాన దేవత. ఆ పక్కనే చండా ఉచ్చండ అనే రక్షణ శక్తులు రెండున్నాయి. వారు శూలం, ఖడ్గం ధరించి ప్రకాశిస్తున్నారు. ఇవి అమ్మవారికి అతి దగ్గరలో నాలుగవ వరుసలో ఉన్న దేవతల వివరాలు. ఇక ఐదవ ఆవరణలో అమ్మవారికి అనంత శక్తులు భాషిస్తున్నాయి. దీనిలో ప్రధానంగా అష్టదేవతలున్నారు. వారు వార్తాలి, Varahi, వరాహముఖి, అందిని, బందిని, జృంభిని, మోహిని, స్తంభిని. ఈ 8 మంది దేవతలు శత్రువులను నిగ్రహించేవారు. ఈ దేవతలకి దగ్గరగా అనేక మంది శక్తులు భాషిస్తున్నారు. వారిలో ఇంద్రాది శక్తులు, అప్సరస శక్తులు కూడా ఉన్నారు. దీనికి దగ్గరగా క్షేత్రపాలకుడు అనే దేవత భాషిస్తున్నాడు. అతను 3 పడగలు కలిగిన పాము వంటి పాశాన్ని ధరించి ఉన్నాడు. ఆయనకి దగ్గరగా అమ్మవారి వాహనమైన వజ్రఘోషం పేరుతోనున్న సింహం కనపడుతుంది. ఈ ఐదవ ఆవరణకు మరొక వైపు కృష్ణ సారంగము అనగా నల్ల జింక అనే వాహనం కూడా ఉంది. నల్ల జింక వాయుదేవత యొక్క వాహనమని శాస్త్రంలో ఉంది. అయితే varahi ammavaru వాయువేగంతో సంచరిస్తూ ఉంటుందని ఈ జింక తెలియజేస్తుంది. ఇది శ్వాస శక్తికి కూడా సంకేతం. ఈ ఐదవ పర్వంలో మరొక గొప్ప దేవత ఉన్నాడు. అతడే సురా సముద్ర దేవత. ఎవరైనా బలహీనంగా ఉంటే వారికి శక్తినిస్తుంది. యుద్ధంలో శక్తిసేనలు అలసిపోయినప్పుడు వారికి తిరిగి శక్తిని ఈ సుర సముద్ర దేవతనే ఇస్తుంది. మరికొన్ని శక్తులు కూడా ఈ ఆవరణలో ఉన్నాయి. ఇంతవరకు చెప్పిన 5 ఆవరణలలో దేవతలందరూ కేవలం ఒకే ఒక రథం కిరిచక్ర రథంలోనే ఉన్నారు. ఈ కిరిచక్ర రథానికి స్తంభిని దేవి సారథిగా ఉంటుంది. ఈ స్తంభిని దేవి 5 ఆవరణాల కిరిచక్రాన్ని నడుపుతూ ఉంటే దీన్ని చూసే రాక్షసుల గుండెలు హడలిపోయేలా ఉంది ఆ దృశ్యం. ఈ రథం మీద వస్తున్న వారాహిదేవిని చూసిన అసుర సేనలు స్తంభించిపోయాయి. ఇక అసలు యుద్ధం విషాంగుడు అనే రాక్షసుడిని సంహరించడానికి varahi devi కదిలింది. ఈ విషాంగుడు అనే రాక్షసుడు భండాసురుడి సోదరుడు. భండాసురుడికి ఇద్దరు ప్రధాన సోదరులు ఉన్నారు. వారే విశుక్రుడు, విషాంగుడు. లలితాంబిక సైన్యం మొత్తం ఈ భండాసుర సైన్యాన్ని చాలా వరకు వధించారు. దానితో ఈ భండాసుర రాక్షసుడు తన సోదరులైన విశుక్ర విషాంగులను పిలిచి లలితాంబిక సేనను వధించమని చెప్పాడు. అయితే తమ సమస్త సేనలు దెబ్బతినడంతో విశుక్ర విషాంగులకు కూడా విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపంతో వాళ్ళు చాలా గొప్ప ప్రయత్నాలతో స్వయంగా ఈ ఇద్దరే యుద్ధంలోకి వెళ్తున్నారు. అయితే లలితాంబిక సైన్యంతో ఇంతకు ముందొకసారి విషాంగుడు విశుక్రుడు ఇద్దరు కలిసి మాయతో యుద్ధానికి వెళ్లి వెనక్కి పారిపోయి తిరిగి వచ్చారు. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇద్దరు 400 అక్షోహిణుల సైన్యాన్ని సమకూర్చుకొని వెళ్తున్నారు. అక్షోహిణులు అనగా చాలా పెద్ద సంఖ్యలో ఉండే సైన్యం. దానిలో గజబలం, అశ్వబలం, పదాది బలం అన్నీ అత్యధిక సంఖ్యలో ఉంటాయి. మనకు తెలిసిన యుద్ధం మహాభారత యుద్ధంలో రెండు వైపులా కలిపి 18 అక్షోహిణుల సైన్యం ఉండే. ఇక్కడ అన్నదమ్ముల ఇద్దరికీ తమతో తీసుకుపోతున్న సైన్యం 400 అక్షోహిణుల సేనలు. అంటే ఎంత పెద్ద సైన్యమో ఊహించుకోవచ్చు. ఇది కేవలం ఈ ఇద్దరి రాక్షసుల సైన్యమే. వీళ్ళు వెళ్తుంటే వారి మేనల్లుళ్ళు కూడా మేం యుద్ధానికి వస్తామని చెప్పి వారి దగ్గరికి వచ్చారు. ఈ మేన అల్లుళ్ళు భండాసురి చెల్లెలైన ధూమికా పుత్రులు. ఈమె సంతానం 10 మంది. మేనమామ బండుడే వీరికి స్వయంగా యుద్ధ శిక్షణ ఇచ్చాడు. వీరంతా మేనమామలైన విశుక్ర విషాంగులతో కలిసి యుద్ధానికి బయలుదేరారు. వీరిని చూసి మేనమామలకి అంటే విశుక్ర విషాంగులకి తమ వద్ద ఇంత బలం ఉందని చాలా ఆనందం కలిగింది. అయితే శ్యామలాదేవి, వారాహిదేవి విశుక్రులను విషాంగులను చంపే ఈ యుద్ధము చాలా ప్రధానమైన యుద్ధం. ఈ ఘట్టం విన్న మాత్రం చేతనే అమోఘమైన ఫలితాలను లలితాంబికాదేవి ఇస్తుంది. ఎప్పుడైతే విషాంగ విశుక్రులు యుద్ధానికి వస్తున్నారని తెలిసిందో శ్యామలాదేవి, Varahi దేవతలు యుద్ధానికి సిద్ధమయ్యారు. వారాహిదేవి కిరుచక్రమెక్కి, శ్యామలాదేవి గేయ చక్రమెక్కి యుద్ధానికి బయలుదేరి వెళ్తుంటే వారిరువురి రథాలపై తెల్లని గొడుగులు వేలాడుతున్నాయి. అది చూసి అప్సరసులు మొదలైన వారంతా ఆ తల్లులకి చామరాలు వీస్తూ గానాలతో నాట్యాలతో విజయ సంకేతంగా జయ జయ ధ్వానాలు పలుకుతుండగా లలితాదేవి యొక్క ఆజ్ఞ చేత వారిరువురు బయలుదేరుతూ ముందుగా భయంకరమైన అస్త్రాలు ధరించిన 100 అక్షోహిణుల శక్తిసేనను లలితాంబిక శ్రీచక్రానికి రక్షణగా పెట్టి శ్యామలా వారాహి దేవతలు యుద్ధానికి బయలుదేరిన వర్ణనను హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి వర్ణించి చెప్పారు. అంటే శ్యామలాదేవి వారాహిదేవి యుద్ధానికి వెళ్లే ముందు లలితాదేవి శ్రీచక్రానికి 100 అక్షోహిణుల సైన్యాన్ని కాపలాగా రక్షణగా పెట్టారంట.
హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికిచ్చిన వర్ణన ప్రకారంగా ఈ యుద్ధంలో ముందుగా వారాహిదేవి రథం కదిలిందంట. ఆ తల్లి తన యొక్క వేలి కొనలతో నాగలిని పట్టుకొని తిప్పుతుంది. మరొక చేత్తో రోకలిని పట్టుకొని తిప్పుతుంది. తలపైన చంద్రరేఖతో ప్రకాశిస్తున్న వరాహ వదనంతో ఆ తల్లి కనిపిస్తున్నది. వారాహిదేవికి అటూ ఇటూ కోట్లాది సంఖ్యలలో Varahi మూర్తులు అనుసరిస్తూ ఉండగా ముల్లోకాలు కంపిస్తున్నాయా అన్నంత సందడి అక్కడ ఉంది. వారంతా ఒకే రకమైన పౌరుషాన్ని చూపిస్తూ మహోత్సాహంగా యుద్ధాన్ని ప్రకటిస్తూ వెళ్తున్నారు. వారాహిదేవి యొక్క సైనికులు చాలా రకాలుగా వెళుతూ ఉన్నారు. పరాక్రమంలో గాని, ప్రతాపంలో గాని, మిగిలిన విశేషాలలో గాని వారాహిదేవి సేనలకు బలం ఉంది. Varahi శ్యామల సేనలు యుద్ధానికి వెళుతుంటే ఆ భారానికి భూమి ఉయ్యాలలా కొంచెం కంపించిందంట. ఆ తరువాత యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం ఇదివరకు జరిగిన యుద్ధాల కంటే విశేషమైనది. భండాసుర వధలో ఎంతో మంది దేవతలు యుద్ధం చేశారు. ఇంతకు ముందు విడివిడిగా యుద్ధం చేసిన దేవతలందరూ కూడా ఇక్కడ కలుస్తారు. విశేషమైన ఈ యుద్ధంలో శ్యామలాదేవి యొక్క అంగదేవతలు, వారాహిదేవి యొక్క అంగదేవతలు కూడా ఈ యుద్ధంలో పాల్గొన్నారు. అయితే ఈ రాక్షసుల మేనల్లుళ్ళు ఒక్కొక్కరిని సంహరించడానికి ఒక్కొక్క దేవత సిద్ధపడ్డారంట. అందులో ముఖ్యంగా స్వప్నేశ్వరి అనే ఒక దేవత ఉంది. ఈ స్వప్నేశ్వరి దేవి వారాహిదేవి యొక్క అంగదేవతలలో ఒకరు. ఆవిడ మంగళుడు అనే రాక్షసుణ్ణి వధించింది. ఆ తల్లినే స్వప్నవారాహి అంటారు. ఈ స్వప్నవారాహి అమ్మవారు వారాహిదేవి అంగదేవతలలో ముఖ్యమైన అంగదేవత. ఇలా మొత్తం 10 మంది మేనల్లులకి 10 మంది దేవతలు దీటుగా సమాధానం చెప్తున్నారు. ఇక విశుక్రుణ్ణి ఎదుర్కొనడానికై శ్యామలాదేవి, విషంగుని ఎదుర్కొనడానికై దండనాథాదేవి సిద్ధపడ్డారు. ఎప్పుడైతే ఈ విధంగా వారాహిదేవి అంగదేవతలు అలాగే శ్యామలాదేవి అంగదేవతలు ఇంతమంది శక్తులతో విజృంభించాయో ఇక రాక్షసుల అక్షౌహిణుల సేనలన్నీ క్రమక్రమంగా తరిగిపోవడం మొదలుపెట్టాయి. అది చూసి ఇక తట్టుకోలేక విశుక్రుడు తృషాస్త్రం అనే ఒక అస్త్రాన్ని వేశాడు. తృష అనగా దాహం. అది వేసిన వెంటనే శక్తిసేనల మీద ఈ అస్త్రం పనిచేయడం మొదలుపెట్టి అందరికీ శరీరాలు ఎండిపోవడం మొదలుపెట్టాయి. ఆ వేడికి దాహం పుడుతుంది. నాలిక ఎండిపోయి నోట మాట రావడం లేదు. శరీరమంతా ఎండిపోవడం వల్ల కదలడానికి శక్తి లేదు. దాహం, నీరసం అందరిలో నిండిపోయాయి. అమ్మవారి శక్తి సేనలన్నిటికీ దవడలు, నోరు ఎండిపోయి ఇంద్రియాలన్నీ అల్లకల్లోలమవుతున్నాయి. రాక్షస సేనలు అన్నీ విజృంభిస్తున్నాయి. ఆ సమయంలో ఏం చెయ్యాలా అని దండిని శ్యామలాలు ఆలోచిస్తుండగా శ్యామలాదేవి వారాహిదేవితో ఇలా అంటుంది. చూడు పోత్రిని అంటే వారాహిదేవి, ఓ సఖి, చూశావా ఆ దుష్టుడు వేసిన తృషాస్త్రం ఎలా పనిచేస్తుందో? మన సేనలన్నిటినీ శిథిలం చేస్తుంది. వాళ్ళు నాలుకలు నోళ్లు ఎండిపోయాయి. మన సేన వారి ఆయుధాలను కూడా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. కాబట్టి నీ రథపర్వంలో చివర ఉన్న సుర సముద్రానికి ఆదిదేవత ఒక ఆయన ఉన్నారు. ఆయనకి కాస్త పని అప్పగించు అని శ్యామలాదేవి వారాహిదేవితో అంటుంది. వారాహిదేవి రథం కిరిచక్రానికి మొత్తం 5 ఆవరణాలు. దీని వివరణ మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. 5వ ఆవరణలో చివర ఉన్న దేవత సురసింధు దేవత. ఈయన ఒక రకమైన మధుర పదార్థాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు. ఈయన సుర సముద్రానికి ఆదిదేవత. అయితే యుద్ధంలో ఈ శక్తి సేనలన్నిటి యొక్క దాహార్తి పోయేటట్టుగా వాడిని ఆజ్ఞాపించు అని వారాహిదేవితో శ్యామలాదేవి చెప్పింది. అయితే అమ్మవారి శక్తి సేనలు మామూలుగా నీటిని గ్లాసులో పోసి ఇస్తే వాళ్ళ దాహం తీరదు. వీరి దాహం తీరాలంటే ఖచ్చితంగా సముద్రం కావాల్సిందే. అంటే ఆ తృషాస్త్రం యొక్క వేడి అంతటిదన్నమాట. అందుకోసం క్షీణిస్తున్న ఉత్సాహాన్ని తిరిగి మామూలు చేయగలిగేదే సురా సముద్ర దేవత ఇచ్చే ఆ ద్రవ లక్షణం. ఈ రోజుల్లో ఉత్సాహం కోసమని ఏవేవో ద్రవ్యాలు త్రాగుతూ ఉంటారు. అలాంటిదని మాత్రం ఇక్కడ అనుకోవద్దు. ఇది ఒక దివ్యమైన దేవతా జలం కాబట్టి శ్యామలాదేవి సుధాసింధు దేవతను ఆజ్ఞాపించమని చెప్పగానే అప్పుడు సేనలకి ఆజ్ఞ ఇచ్చే శక్తి కలిగిన వారాహిదేవి సుధాసింధు దేవతను పిలిచి అతడిని ఆజ్ఞాపించింది. అప్పుడు అవి ఏదో నీరు పడినట్టు పడడం కాకుండా ఏనుగుల తొండాల వంటి దారలతో శక్తి సేనలపై పడుతుంది. ఇలా పడుతున్నప్పుడు వారు తడిసిపోవడమే కాక నోరు బాగా తెరిచి కడుపు నిండా త్రాగుతున్నారు. శక్తి సేనలు అసురు సేనలు కలిసి యుద్ధం చేస్తున్నారు కనుక ఈ సుధాసింధు దారలు అసురుల మీద కూడా పడే అవకాశం ఉందని గమనించి శ్యామలాదేవి వెంటనే తన ధనుసు నుంచి అపూర్వమైన బాణాన్ని వేసింది. ఈ బాణాలు తన సేనల మీద మాత్రమే సురాధార పడేటట్టుగా చేస్తూ రాక్షసుల మీద ఈ దార పడకుండా కప్పేసేటట్టు వేసింది. ఆవిడ శ్యామలాదేవి కనుకనే అలా వేయగలిగింది. ఈ విచిత్రమైన కర్మ చూసి శక్తిసేనలు ఆశ్చర్యపోతూ ఉన్నాయి. అసురులు నీరసపడే స్థితి వచ్చింది. ఎప్పుడైతే ఈ సురాధార పడిందో వెంటనే శక్తిసేనలన్నీ మహోత్సాహంగా లేచాయి. వారి దాహార్తి మొత్తం తొలగిపోయింది. ఈ సురాధారకి ఉన్న లక్షణాలు యుద్ధంలో ఆయుధాలు తగలడం వల్ల కలిగిన నొప్పులు, గాయాలు మానుపుతుంది. విరిగిన ఎముకల మీద ఈ సురాసింధువు పడితే బాగుపడుతున్నాయి. ఎంతసేపు యుద్ధం చేసినా శ్రమ లేకుండా చేస్తున్నాయి. ఈ సుధాధార అతి చల్లగా కాకుండా అతి వేడిగా కాకుండా సమస్థాయిగా ఎలా ఉండాలో అలాగే ఉంది. ఆ దారకి విజయం కలిగించే లక్షణం కూడా ఉంది. ఇవి ఒక జాము కాలం కురుస్తూనే ఉంది. జాము అంటే 4 గంటలు. అలా 4 గంటల పాటు దారలు పడడం చూసి ఈ సురాసముద్రుడు తన పని బాగా జరిగిందని తృప్తి చెందిన ఈ సురాసముద్రుడు దాని గురించి చెప్పడానికి వారాహిదేవి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, ఓ దండమండల నాయకే, మహారాణి, ఒక్కసారి చూడమ్మా, నేను విసిరిన ఆ సుధాధార ప్రవాహంలో వారంతా తృప్తి పడ్డారు. శక్తిసేనల దాహం తీరిపోయింది. వారిలో కొందరు ఆనందంతో నాట్యాలు చేస్తున్నారు, కొందరు గానాలు వేస్తున్నారు, కొందరు నాట్యం చేస్తూ కారతాళం వేస్తున్నారు అని సురాసముద్రుడు వారాహిదేవితో చెప్తాడు. వెంటనే వారాహిదేవి సంతోషించి, నాయన, నిన్ను ఉత్తములైన వారు కూడా సేవిస్తారు అని వరమిచ్చింది. ఇక వారాహిదేవి అంగదేవతలు, శక్తి దేవతలు అంతా 400 అక్షౌహిణుల సైన్యాన్ని కొంచెం కొంచెంగా దెబ్బతీస్తుండగా వారాహిదేవి తన రథం మీద విషాంగుని వైపు కదిలింది. దండనాథాదేవి రోకలి నాగలి పట్టుకొని యుద్ధం చేస్తుంది. విషాంగుడు కాలదండంతో సమానమైన గదను తీసుకుని అమ్మ మీదికి వచ్చాడు. వెంటనే ఆ తల్లి కూడా తన చేతిలో ఉన్న రోకలితో ఆ గదను ఎగరగొట్టింది. క్రమంగా వారు ఉభయులు రకరకాలైన ఆయుధాలతో ఒకరినొకరు కొట్టుకున్నారు. వీరిద్దరి పరస్పర ఆయుధాల ఘటన వల్ల జ్వలిస్తున్న మెరుపులతో ఆకాశం మెరిసిపోతుంది. దండనాథాదేవి యొక్క ముసలాన్ని, హలాన్ని పిండి చేద్దామని ప్రయత్నిస్తున్నాడు ఈ రాక్షసుడు. కాని వాడి వల్ల కావడం లేదు. వీటి యొక్క ఘటన వల్ల అగ్నిజ్వాలలు రేగుతుంటే ఆ రాక్షసుడు కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఇలా అర్ధరాత్రి వరకు యుద్ధం సాగింది. ఎప్పటికీ అంతం కావడం లేదు. చూసి చూసి వారాహిదేవి నాగలి తీసుకుని వాడి మెడ మీద పడేలా విసిరి లాగింది. నాగలితో దగ్గరికి లాగి రోకలితో నెత్తి మీద బలంగా కొట్టింది. వెంటనే విషాంగుడు తల చితికి నేల మీద పడి మరణించాడు. ఇలా విచిత్రంగా అద్భుతంగా నాగలితో మెడ లాగి రోకలితో తల మీద కొట్టి రాక్షసుడిని సంహరించింది మన వారాహిదేవి. ఆ తరువాత బండాసురుడిని లలితాంబికాదేవి వధిస్తుంది. ఈ యుద్ధంలో అమ్మవారి రథం శ్రీచక్రం. అమ్మవారి శ్రీచక్ర బిందువు నుండి లెక్క వేస్తే మూడవ ఆవరణ ఉంది. ఆ మూడవ ఆవరణలో వశిన్యాది వాగ్దేవతలున్నారు. వాళ్ళు మొత్తం యుద్ధానికి సాక్షులు. వశిన్యాది వాగ్దేవతలు అలా చూశారు కనుకనే అమ్మవారు తన నామాలు చెప్పవనగానే లలితా సహస్రనామంలో ఈ కథంతా పెట్టారు. ఒకవైపు కథ, ఒకవైపు మహిమ, ఒకవైపు మంత్రం, ఇవన్నీ కూర్చబడిన స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. దీన్ని మామూలు మానవులు రాయలేరు కనుకనే వశిన్యాది వాగ్దేవతలు రచించారు.
అయితే ఎప్పుడైతే విషాంగుడిని varahi devi వధించిందో వెంటనే దేవతలందరూ మహదానంద భరితులయ్యారు. అలాగే శ్యామలాదేవి కూడా విశుక్రుడు అనే రాక్షసుడిని సంహరించింది. ఆ తరువాత లలితాంబికాదేవి భండాసురుడిని ఎలా చంపిందో, అసలు లలితాంబికాదేవి ఎలా ఆవిర్భవించింది, దీనికి ముందు కథ ఏంటి, ఆ తరువాత కథ ఏంటి అనేది భాగాల మాదిరిగా రాబోతుంది. కాబట్టి దయచేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.